నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పురాణం సుబ్రహ్మణ్యశర్మగారు రచించిన కదనకుతూహలం అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ జనవరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో విపుల మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంట్లో ట్యూబ్ లైట్ పెట్టగానే వాళ్ళ నాన్న హరీమన్నాడుట. అంచేత మనకు ట్యూబ్ లైట్ అచ్చి రాలేదు, కొంపలో ట్యూబ్ లైట్ పెట్టించను అన్నాడు ఇంజనీర్ భౌభౌరావు గారు. బాబురావునే వేళాకోళానికి అతని మిత్రులు భౌభౌరావుగా మార్చారు. అతను కొత్తగా ఇల్లు కట్టకుండా వెనక డాబా ఉన్న ఒక సెకండ్ హ్యాండ్ పాత పెంకుటిల్లు కొన్నాడు. ముందర క్రాఫింగ్, వెనక గుండు ఉన్నవాళ్ళు మద్రాసులో కొందరుంటారు. కొందరికి ముందు వసారా దింపినట్లు గుండు, వెనక జడ దువ్వుకునే లక్షణమైన జుట్టు ఉంటుంది. కొత్త ఇల్లు కడితే కూలీలు మేస్త్రీలు విశేషంగా దోచేస్తారు. ఇల్లు కట్టినవాడు గాడిదెక్కినవాడు ఒకటేనని వాళ్ళ నాన్న అన్నాడట. ఇంట్లో అన్ని జీరో what బల్బులే. మనుషులు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఏవో భూతాలో మరొకటో తిరుగుతున్నట్లు రోతగా ఉంటుంది. వంట, భోజనాలు దీపం పెట్టకుండా అయిపోతే మంచం ఎక్కి పడుకోవటమే. చదువుకోవటానికి ఇబ్బందిగా ఉందని పిల్లలంటే వీధిలో స్ట్రీట్ ల్యాంప్ కింద కూర్చుని చదువుకుంటే మంచిది అనేవాడు. అలా చదువుకున్నవాడే జీవితంలో పెద్ద పెద్ద వాళ్ళై కీర్తి డబ్బు పుష్కలంగా గడించారు అన్నారు. భౌభౌరావుకి తల్లి పెట్టుకున్న అసలు పేరు బాబురావు. బాబురావు తల్లి రంగమ్మ కొడుకుని మొగలి పువ్వులా పెంచుకొచ్చింది. రంగమ్మది పేడి మొహం. ఆవిడ పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ వేషం వేసిన చాకలి పేరుగాడిలా ఉంటుంది. ఆవిడ చీర కడితే మగవాడు ఆడవేషం వేసినట్టుగా ఉంటుంది. చిత్రంగా ఆవిడ మాజీ హాస్య నటుడి భార్య. ఆయన హాస్య నటుడు కనుక స్త్రీ సంబంధాలు ఎక్కువ. రంగమ్మను ఒక ఎక్స్ట్రా చూసినట్లు చూసేవాడు. భర్త మీద కసి నుంచి ఆవిడకు కొడుకు మీద ప్రేమ పుట్టింది. ఆ ప్రేమలో కాపెన ఉంది. ఆవిడ్ని భర్త హింసించాడు గనుక ఆ శాడిజం అంతా ఆవిడ మాటలో, నడకలో, ప్రవర్తనలో ప్రతిబింబించింది. కొందరు సమర్థబంతి కూడా పెద్ద హడావుడిగా చేస్తారు. వాళ్ళ వీధికి వెనక వీధిలో ఓ కుటుంబం ఉంది. కోడలు గీత ఆ విందుకు వెళ్ళొస్తానత్తయ్య అని హైకమాండ్ను పర్మిషన్ అడిగింది. వెళ్ళి రామ్మ అని కౌసల్యాదేవి సీతకు చెప్పినట్లు గీతకు రంగమ్మ తిప్పుకుంటూ చెప్పింది. గీత చాలా సరదాగా పిల్లల్ని కూడా తీసుకుని పిల్లల కోడిలా ఆ బంతి పేరంటానికి వెళ్ళింది. భౌభౌరావుకి కంపెనీ వారు కారు కొనుక్కోవడానికి డబ్బిచ్చారు. వద్దంటే ఆ డబ్బు దక్కదు. వడ్డీ ఫ్రీగా ఎవరు వేలకు వేలు సొమ్మిస్తారు. చచ్చినట్లు ఆ డబ్బుకు ఒక స్కూటరు, ఒక సెకండ్ హ్యాండ్ చిన్న కారు వచ్చింది. ఆ కారు ఇంటి దగ్గర అలంకారప్రాయంగా ఉంటుంది. అతను ఆఫీస్కి సొంత పనుల మీద స్కూటర్పై తిరుగుతాడు. స్కూటర్ మీద ఎవరికైనా ఎప్పుడైనా లిఫ్ట్ ఇస్తే వాళ్ళ దగ్గర పోస్ట్ కార్డులో, కవర్లో, చదువుకోవటానికి పాత మ్యాగజైన్లో ఏదో ఒకటి ముందుగా తీసుకుంటాడు.
ఈ ప్రపంచంలో ఏదీ ఉచితంగా లభించదు. ప్రతిదానికి దాని ఖరీదు ఒకటి ఉంటుంది. ఇచ్చిపుచ్చుకోవటాలన్నీ కొనటాలు అమ్మటాలేనంటాడు. ధర్మం, న్యాయం, అన్యాయం అనేవి ఉండవు. ఈ సమాజంలో ఉండేవి లాభ నష్టాలేనంటాడు బహురావు. దారిలో స్కూటర్ కాస్త ట్రబుల్ ఇచ్చింది. మెకానిక్ కాస్త ఖర్చు పెట్టించాడు. ఇంటికొచ్చేసరికి గీత పిల్లలు ఎక్కడో సమర్థ పేరంటానికి బంతికి కూడా వెళ్లారు. తమ జాతి వాళ్ళు కారని చెప్పినా కూడా గీత అక్కడికి బంతి భోజనానికి వెళ్ళింది. ఆమె అత్తగారి మాటను ఖాతరు చెయ్యలేదు అని తెలిసి భౌభౌరావు హీటెక్కిపోయాడు. అతనికి మదరే దైవం, పెళ్ళాం వికృతి. గీత కాస్త వెర్రిబాగుంది. తనకు చక్కగా పాటలు పాడటం వచ్చు. ఆడవాళ్ళ పాటలు రకరకాలుగా పాడుతుంది. సమర్థ బంతి దగ్గర గీత చేత పాటలు రకరకాలుగా పాడించుకుని కానీ వాళ్ళు వదలలేదు. రవికలు కూడా పెట్టారు. పిల్లలకు ఇంటి దగ్గర తినబెట్టమని చిమ్మిలి లడ్డూలు, అరిసెలు ఇంకా ఏమేమో ఇచ్చారు. కాగిన పెనం మీద నీళ్లు చల్లితే ఎలా చురచురం అంటుందో అలా కాగిపోయి ఉన్న భౌభౌరావు పెద్ద కంపెనీలో సీనియర్ ఇంజనీర్. మరొక జాతి వారింటికి తగుదినమ్మా అని అత్త మాట వినకుండా తిండికి మొహం వాచినట్లు తిని మళ్ళీ అది ఇంటికి కూడా పట్టుకొస్తావా అన్న మంటతో గీతను జుట్టట్టుకు గీడ్చి డొక్కలో తన్ని గోడకేసి కొట్టాడు తలని. అమ్మో అమ్మో అని కేకలేసింది గీత. తినుబండారాలన్నీ చిందరవందరయ్యాయి. పిల్లలు గోడ కతుక్కుపోయారు. అడ్డమైన వాళ్ళ ఇంటికి భోజనాలకు వెళ్ళటం ఏమిటే, పిల్లల్ని తీసుకుని వెళ్తావా, ఓ ఆచారం ఓ పద్ధతి అంటూ లేదా అని అత్తగారు కొడుకులో రాజుకున్న మంటల్లో ఆజ్యం పోసింది. ఎద్దు కుమ్మినట్లు రెచ్చిపోయి కుమ్మేశాడు బహుబహురావు గీతను. అసలే ఆవిడ అర్భనాకారపు మనిషి. చాలా నీరసంగా పుల్లలతో చేసిన పెళ్లి కూతురులా ఉంటుంది. పనిలో పని కుర్రాళ్లకు కూడా నాయనమ్మ మాట వినకుండా భోజనాలకు వెళ్ళినందుకు బాగా తగలనిచ్చాడు. తండ్రి ఇంటికొస్తున్నాడంటే ఒక మదించిన ఆంబోతు కుమ్మటానికి వస్తున్నట్లు పిల్లలు భీతిల్లి బల్లుల్లా గోడ కంటుకుని బిక్క చచ్చిపోతారు. గీత చిన్నప్పుడు కాన్వెంట్లో చదివింది. ఆవిడకు మనుషుల మధ్య గల జాతి భేదాలు, తారతమ్యాలు, ఎక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు అర్థం కాదు. అది పాపమని, శిక్షించదగిన అపరాధమని కూడా తెలియదు. వాళ్ళింటి ముందు వీధిలోని కొబ్బరి చెట్టు నిటారుగా ప్రశ్నలా నిలబడి అటు ఇటు దిక్కులు చూస్తున్న తల విరబోసుకున్న ఆడదానిలా ఉంది. అప్పుడప్పుడు ఆ కొబ్బరి చెట్టు కాయలు రాలుస్తూ ఉంటుంది వీధిలోకి. అవి పట్టుకుని ఇంట్లోకి తెచ్చి పచ్చడి చేస్తూ ఉంటుంది రంగమ్మ. ఆ కొబ్బరి చెట్టు కూడా హాస్య నటుడి పెళ్ళానికి తగ్గట్టుగా అల్లరి పెట్టేస్తూ ఉంటుంది. పెళ్ళాన్ని బంతిని తన్నినట్లు తన్ని వీధిలోకి గెంటేసి తలుపేసుకున్నాడు భౌభౌరావు. పిల్లలు లోపల నుండి గోల. దెబ్బలు తగిలి నెత్తిరోడుతున్న చీరతో గీత ఒక్కర్తి ఆటో ఎక్కి ఊళ్ళో ఉన్న పుట్టింటికి వెళ్ళిపోయింది.
అన్నదమ్ములు ఆటో ఖర్చులు ఇచ్చుకుంటారు. గీత కాసేపు ఏడ్చింది, భర్తను తిట్టుకుంది. అత్తగారు ముందు వెళ్ళమని చెప్పి తర్వాత నంగనాచిలా తన మీద కొడుకు ఎగదూసింది. ఈ కథంతా పుట్టింటి వారు గీత నుండి రాబట్టారు. దక్షయజ్ఞంలో పార్వతి దుస్తుతి విని తిరగబడటానికి వీరభద్రుడున్నాడు. ఇవన్నీ అన్నగారి భార్య కామాక్షి వింది. అన్నగారు వినగానే సాయిరాం సాయిరాం అని సత్యసాయి బాబా భజన చేశాడు. ఒక పాట పాడాడు. బాబాకి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం చెల్లెల చేతిలో పెట్టి సర్వపాపహరం అన్నాడు. బాబా గారిని నమ్ముకుంటే దుష్టశక్తుల నుంచి విముక్తి లభిస్తుంది అన్నాడు. మొగుడు కొడితే దానికి ఆధ్యాత్మిక పరిష్కారం ఏమిటి అని కామాక్షి అభిప్రాయం. ఆవిడ కూడా బాబా భక్తురాలే, కానీ బాబా బాబాయే, దెబ్బలు దెబ్బలే. చిన్నప్పుడు కామాక్షి పరికిణి ఎగ్గట్టి మగపిల్లలతో సమానంగా నరసాపురం కాలువలో ఈతలు కొట్టింది. సైకిల్ తొక్కేది. స్కూల్ ఫస్ట్గా ఏడో తరగతి పాస్ అయ్యి ఇక చదవక్కర్లేదు అని తండ్రి అనటం చేత మేనరికం మేనబావ శంభుణ్ణి పెళ్లాడింది. అలాంటి వదిన కామాక్షి గీతకు రెండు రోజుల టైం ఇచ్చింది. మీరు వెళ్ళి దాని కాపురం చక్క చేయకపోతే నేనే వెళ్ళి కలగ చేసుకోవాల్సి వస్తుంది. లౌకిక సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారం ఉండదు. ఈ గీతను తిరిగి ఆ పులి గహ్వారంలోకి తెలిసి తెలిసి విడిచిపెట్టాలంటే గీత దుస్థితికి కామాక్షికి జాలేసింది. ఇంజనీర్ అంటే సెక్యులర్గా ఉండాలి కదా. ఆ కంపెనీలో మంచి పేరు తెచ్చుకుని నాలుగు నుంచి ఐదు అంకెల జీతానికి ఎగబాకాలే ఉన్నాడు. ఇంట్లో అర్థం లేని సంప్రదాయ జీవితం, ఆచారాలు. మన దేశంలో చాలామంది శాస్త్రజ్ఞులు, ఇంజనీర్లు అంతా బయట ఒకలాగా ఇంట్లో మరొకలాగా జీవిస్తారు. ఈ తేడా వారి సంస్కారాన్ని ఏమీ బాధించదు. కొడుకు సైకిల్ కావాలి నాన్న అంటే సెంట్రల్ స్టేషన్కి వెళ్ళి అడుక్కోమన్నాడు తండ్రి. పిసిని కొట్టువాడు ఎవరి కోసం కూడబెడుతున్నాడో ఏం చేస్తున్నాడో అంతా అసాంఘికం. కామాక్షిది మంచి పర్సనాలిటీ. తెల్లారగట్ల లేచి రాత్రి పదకొండు గంటల దాకా వండుతూ వారుస్తూ వడ్డిస్తూ ఎవరికి ఏది కావాలో అది చేసి పెడుతూ సతమతమవుతూ ఉంటుంది. ఆవిడకు బాబా భక్తి అంతా ఈ దుర్భరమైన రొటీన్ నుంచి విముక్తి. ఏ భక్తి అయినా ఒక రకమైన పారాయణ మంత్రం. సరే పదమని, తానున్నాను భయం లేదని, అత్తామొగుడు గీతనేమి చెయ్యలేరని కామాక్షి గీతకు ధైర్యం నూరిపోసింది. దిగబెట్టిన వదిన గారు తనతో కూర్చోదు కదా. ఆ తర్వాత అత్తగారు జిత్తుల మారి కపటి బహురూపి దొంగ. అత్తగారు గుమ్మంలోనే కూర్చునుంది. వీళ్ళిద్దరూ ఆటో దిగి గుమ్మంలోకి ఇంకా అడుగు పెట్టకుండానే మొండలిద్దరూ వచ్చారే, ఈ మొండ వెళ్ళి ఆ మొండను తీసుకొచ్చినట్టుంది అనే మాట తూలింది. అసలే కామాక్షి వేడి మీద పేలనున్న అగ్నిపర్వతంలా ఉంది. ఎవరే ముండా అంటూ కామాక్షి ఎగిరి హాస్య నటుడి ముసలి పెళ్ళాం మీదకు దూకి ముందు జుట్టట్టుకుని తర్వాత డొక్కలో తన్నింది. అమెరికన్ బాక్సింగ్ పోటీల్లో కేసీఎస్ క్లే ఆడినట్లు ఆడింది. తెలుగు సినిమాలో ఫైటింగ్ సీన్లా చాలా తమాషాగా జరిగింది.
కామాక్షి బంతితో గోడను కొట్టి ఆడుకుంటున్నట్లు గీత అత్తగారితో ఫుట్బాల్ ఆడింది. మారడోనా తలతో వీపుతో గోల్లోకి బంతిని కొట్టేవాడుట. నిజం ఫైటింగ్లో గీత అత్తగారు ఎప్పుడూ పాల్గొనలేదు. ఆవిడ అలా వెనక నుండి నిప్పును ఎగదోయటమే. ఆవిడ అటు ఇటు పరిగెత్తి దాక్కుపోయింది ఈ అనుకోని ఆకస్మిక పరిణామానికి. కామాక్షి కొట్టిన దెబ్బలకి, గుద్దులకి, తన్నులకి పిల్లలు ఒకటే చప్పట్లు కొట్టి ఎగురుతున్నారు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చేసిన అవమానాలకు అనుకోని హుషారైన జవాబు. కామాక్షి కిక్కుల్ని తలుపు చాటు నుంచి వీధిలోని ఆడామగ అంతా ఖరీదులేని వినోదంగా చూశారు. ఒక్కళ్ళు కూడా ఆగవమ్మా అని అడ్డు రాలేదు. కొబ్బరి చెట్టు మించి కాయపడి వీధిలోకి దొర్లింది. ఆ చప్పుడికి కామాక్షికి తెలివచ్చి ఆటోని పిలిచి గీతనెక్కించుకుని పిల్లలతో సహా తన నివాసానికి వచ్చింది. పిల్లలు వాళ్ళ నాన్నమ్మను అత్త ఎలా చితకబాదిందో యాక్షన్ చేసి అది ఒక వినోదంలా చెప్పి పగలబడి నవ్వారు. ఇంజనీరు భౌభౌరావు ఇంటికొచ్చేసరికి మాతాశ్రీ సముద్రంలో విరిగిపోయి పరిత్యజించిన ఓడలా కనపడింది. ఆవిడ కొడుకును కావలించుకుని గొల్లుమని ఏడ్చింది. తనకు కామాక్షికి మధ్య జరిగిన యుద్ధం గురించి చెప్పి బావురుమంది. మొదటిసారి భౌభౌరావు తను ఆ సమయంలో ఇంటి దగ్గర లేనందుకు నిజంగా సంతోషించాడు. కామాక్షి తన్ను కూడా వదిలే మనిషి కాదు. ఆడవారి చేత తన్నులు తిన్నాడనే ఖ్యాతి రాకుండా తన తల్లి అవన్నీ తానే కాసి తన్ను కాపాడింది. తల్లి కొడుకులిద్దరూ తమకు ఈ సంబంధం తెచ్చి వివాహం జరిపించిన పెద్ద బావ కావన్న గారింటికి వెళ్లారు. కావన్న గారి మరదలు కామాక్షి సాగించిన సమర వృత్తాంతం భౌభౌరావు చెప్పుకుని తన తల్లికి పట్టిన అవస్థ గురించి చెప్పుకుని కుళ్ళి కుళ్ళి వాపోయాడు. కావన్న భార్య స్నానపానాదులకు ఏర్పాట్లు చేసి చక్కటి భోజనం వడ్డించి తినిపించింది. కావన్నకు శంభుడు వాళ్లకు పడదు. అన్నదమ్ముల మధ్య ఏవో కలతలున్నాయి. కావన్న మరదల్ని పిలిపించి కేకలేస్తాడని భౌభౌరావు ఆశించాడు. ఆ రోజు వాళ్ళింట్లో సాయిబాబా భజన జరుగుతోంది. అంతా వచ్చారు. భజనలో కావన్న చాలా బాగా పాడాడు. అతను కర్ణాటక సంగీతం చిన్నప్పుడు నేర్చుకున్నాడు. భౌభౌరావు పాడతాడు. మీరు గీతను ఇంటికి తీసుకువెళ్ళి జాగ్రత్తగా చూడాలి. కామాక్షి గీతలు కలవకుండా చూడాలి. అది నా మరదలు నాకు ప్రాణాయామం గురించి చెప్పింది. అంతవరకు ఈ ముక్కులో నుంచి గాలి పీల్చి ఆ ముక్కులో నుంచి వదలటం అనుకునేవాణ్ణి. కామాక్షికి ఎన్నో తెలుసు కాబట్టి నేను కామాక్షిని ఏమీ అనలేను అన్నాడు. ఓ వారం రోజులు బావగారింట్లో మకాం వేసి తర్వాత ఎవరింటికి వారు అమ్మా అయ్యా అనుకుంటూ చేరారు. రెండు రోజులకు గీత ఒక్కర్తి పిల్లల్ని వేసుకుని ఆటోలో ఇంటికొచ్చి దిగింది. ఇంట్లో ట్యూబ్లైట్ బిగిస్తున్నాడు ఎవడో ఎలక్ట్రీషియన్. జీరో బల్బులన్నీ తీసి నలభై వాటు బల్బులు బిగిస్తున్నాడు.
బాబురావు చాలా ఆదరంగా, నువ్వొక్కరితివే వచ్చావా అని అటు ఇటు బిత్తర బిత్తరగా చూస్తూ అడిగాడు కంపరంతో. గీత పగలబడి నవ్వి, నాకేం భయం, ఎందుకు రాను ఒక్కదాన్నే అంది. ఏమండి అత్తయ్య, మీ ఒంట్లో ఎలా ఉంది అని అడిగింది గీత. ఆవిడ ఒళ్ళంతా కట్లు తైలాలు పూసి కట్ల పావులా ఉంది. ఏదే నీతో పాటు కామాక్షి వచ్చిందా అని బెదురుతూ అడిగిందామె. భర్త స్వభావం హఠాత్తుగా మారింది. ఇంత పెద్ద చీఫ్ ఇంజనీర్ ఒక ఆడ మనిషి చేత తన్నులు తాపించుకోవటం నిజంగా ఎంత అదృష్టం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.